నమస్కారం అండి. నా పేరు మాదాల నాగభూషణమ్మ. వి ధనలక్ష్మి అనే ఆవిడ చేతిలో మోసపోయిన బాధితురాలిని. మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముందుది వెనకది ఎలా చెప్పాలో తెలియదు, తప్పుగా అనుకోవాకండి. చదువు లేని అమ్మాయిని, ఆవిడ్ని. అందుకని ఏదైనా తప్పులు ఒప్పులు ఉంటే క్షమించి సరిచేసేయండి. ధనలక్ష్మి అనే ఆవిడ నాకు రెండు వేల ఇరవై రెండులో పరిచయం అయింది. వృధా ఆశ్రమం అని పెట్టుకుందామని ఒక చెప్పి నా దగ్గర ఏడు లక్షల ముప్పై వేలు డబ్బులు, ఐదున్నర సవర బంగారు తీసుకొని అడగగా నా నీ దిక్కున్న కూడా చెప్పుకోమని వాళ్ళ కొడుకు వాళ్ళు బెదిరించడం మొదలుపెట్టారు. దానికి బెదిరించిన దానికి, ఆవిడ తిట్టిన దానికి పెన్ డ్రైవ్లో ఉంది, పెన్ డ్రైవ్లో ఆవిడ తిట్టిన తిట్లన్నీ ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండులో పరిచయం అయ్యి మా ఇంటి పక్కన చేరి నేను పాలు పోసుకొని బతికేదాన్ని. పాలు పోసుకుని మా ఇంటికి వస్తా పోతా ఒక ఫ్రెండ్షిప్, మంచి స్నేహితురాల్లాగా, ఇంట్లో మనిషిలాగా మెదిగింది. మెదిగి ఇద్దరం కలిసి బర్రెల పని ఆడ చేస్తావు, బాగలేదంటున్నావు కదా, ఇద్దరం కలిసి మనం ఆశ్రమం పెట్టుకుందాము అనింది. నా దగ్గర డబ్బులు లేవు, ఆశ్రమం పెట్టుకుంటే ఏదో కావాలి కదండి పెట్టడానికి అని అన్నాను. అంటే నా దగ్గర అన్నీ ఉన్నాయి అనింది. డబ్బులు పెడితే చాలు అనింది. దానికి సంబంధించిన ఇవి అగ్రిమెంటు చేసు చేసింది. దాంట్లో అగ్రిమెంట్ మాత్రం ఇది చేసి తీసుకొచ్చి చూపించింది. దీనిలో నాకు చదువు రాని కారణంగా కొద్ది రోజులు అయిన తర్వాత నా కూతురు చూసి దీంట్లో నీ పేరు ఏదే పిచ్చి మొక్కమా అని అడిగింది. ఇంకా ఏంటక్క ఈ పని అని అంటే నా మీద నమ్మకం లేదా అనింది. నేను ఆ తర్వాత కొద్ది రోజులైనా మళ్ళా కొంచెము బంగారు డబ్బులు అడిగితే ఇద్దరం కలిసి బంగారం పెట్టుకుందామని చిన్న బజార్లో న్యూ జ్యువెలరీ షాపు శ్రీదేవి అతను చంద్ర దగ్గర పెట్టాము. అతను నాకు తెలిసిన వ్యక్తి, ఆవిడికి తెలిసిన ఆయన కాదు. ఇప్పుడేమంటే నీకు చెప్ప ముందు నిన్న పోయిన నెల తొమ్మిదో నెల ఏడో తేదీ దాకా కూడా నువ్వు కాగితం స్లిప్ తెచ్చుకోమ్మా ఇస్తానన్నాడు. ఇప్పుడు అలా అనడం లేదు. కేవలము నన్ను నమ్మించి, స్నేహం అనే ముసుగులో నమ్మించి మోసం చేసినందుకు నేను ఫిర్యాదు ఇచ్చాను స్పందనలో. ఎక్కడా నాకు న్యాయం న్యాయం జరగలేదు. ఇదిగో కలెక్టర్ గారికి కూడా ఇచ్చాను. నా దగ్గరే కాదు, నా కూతురు దగ్గర కూడా మోసం చేసి రాయించుకుంది. అమ్మాయి దగ్గర రెండు లక్షలు తీసుకుంది, ఒకటిన్నర లక్షకు మాత్రమే కాగితం రాసిచ్చింది. అది ఇది ఫోన్ ఇది నా దగ్గర తీసుకుంది, అకౌంట్లో తీసుకున్న దానికి ప్రూఫ్లు మాత్రం ఆమె కొడుకు శ్రీహరి స్వయహస్తాలతో రాసిచ్చిన లెక్క ఇదంతాను. ఈ ఫైలే ఉంది చూడండి సార్. ప్రతి రూపాయి వేసాను దానికి దీనికి ఉంది. ఆవిడ మాత్రము ధనలక్ష్మి, ఆమె కొడుకు అనేవాళ్ళు వీళ్ళిద్దరు కొడుకు ఇద్దరు.
ఇప్పుడు వాళ్ళు ఎక్కడే ఉన్నారు?
కాలు ఇరిగి మంచంలో ఉన్న టైంలో ఆశ్రమం అంతా ఎత్తేసి అది సొమ్ము చేసుకొని ఏంట ఏంటక్క ఇలా చేసావు అని అంటే, నీకు చెప్పాల్సిన అవసరం లేదు, నీకేమన్నా దాంట్లో ఏమన్నా వాటా ఉందా అని నన్ను బెదిరించడం మొదలుపెట్టింది. బెదిరించి కొడుకు అయితే నీ దిక్కున కాడ చెప్పుకో, మర్యాదగా డబ్బులు తీసుకోవాలనుకుంటే మర్యాదగా ఉండండి, లేదనుకుంటే మేము ఏమైనా చేయగలం, మేము మహిళా మండలం, మా అమ్మ ఏదైనా చేయగలదని చెప్పి బెదిరించడం మొదలుపెట్టి
మీరు ఎక్కడ ఉండేది? ఏ స్టేషన్లో ఉండేది?
నేను స్పందనలో ఇచ్చాను మేడం. నేను ఎక్కడ స్టేషన్లో ఇలా తర్వాత స్పందన నుంచి ఫోర్త్ టౌన్కి వచ్చింది, ఫోర్త్ టౌన్ నుంచి ఫిఫ్త్ టౌన్కి వెళ్ళింది, రెండు దిక్కులకి పోయింది.
స్టేషన్ అది ఉంది.
తిరిగి తిరిగి రెండు నెలలు తిరిగి తిరిగి ఇంకా ఏసిపోయి తెలుసో తెలియకో ఇంక ఎలాగో మా భర్త చేతిలో చనిపోవాలి, ఎందుకు నాలుగు అని అక్కడ సూసైడ్. కానీ ఆ టైంలో ఫిఫ్త్ టౌన్ పోలీసు వాళ్ళు ఉండి మీకు న్యాయం చేస్తామమ్మా అన్నారు. కానీ అక్కడ కలిసాం మేడం.
సిఐని కలిసారా?
మేము చెప్ చెప్పే చెప్పాను, సార్ ఏమన్నారంటే ప్రైవేట్ ప్రైవేట్ కేసు వేసుకోమ్మా అన్నారు.
పేరు ఏం పేరు? సిఐ పేరు?
ఇంకా ప్రైవేట్ కేసు వేసుకోవడానికి అసలు నాకు ఆవిడ బంగారు స్లిప్ ఇస్తేనే కదా అసలు అనేది తెలిసేది, ఆవిడ ఇవ్వకనే పోయింది కదా, అసలు నీకు సంబంధమే లేదని మాట్లాడుతుంది. సంబంధం లేకపోతే ఈ మంతన పాదేవి పడింతలా కొట్టుకోవాల్సిన అవసరం లేదు. ఏడు లక్షల ముప్పై వేలు డబ్బులు, ఐదున్నర సవర బంగారు, వాటన్నిటికీ సాక్ష్యాలు అయితే ఉన్నాయండి. అంటే పోనోటుగా లేవు, ఈ బుక్లో రాసిచ్చారు వాళ్ళు సొంతగా,
ఆమెకు ఎవరైనా సపోర్ట్ ఉన్నారా?
ఇట్లా బుక్లో రాసిచ్చారు సొంతంగా. అవి నేను జెరాక్స్ తీసిచ్చి మీడియా మిత్రులకు చూపిస్తున్నాను. కంప్లైంట్లు ప్రతి దగ్గర ఇచ్చిన కంప్లైంట్లు కలెక్టర్ కాడి నుంచి మొత్తము స్పందనలో ఇచ్చిన నాలుగు తడవలు ఇచ్చిన రెండు వేల ఎనిమిదవ తేదీ నుండి ఆస్తి తాకట్టు పెట్టి కూడా వాళ్ళకి హెల్ప్ చేశాను సార్. ఆస్తి తాకట్టు పెట్టి కూడా
అది కాదమ్మా, మీరు
అమ్మాయి వచ్చి సాయి సింధు సెలివమ్మ అనే ఆవిడ, ఇంకొక అమ్మ ఇంకొక అతను వచ్చి వాళ్ళు ఇట్లా చేస్తారు. అంతకు మించి ఇంకా ఎవరు సపోర్టు వెనక వెనక ముందు ఉండే సంగతి నాకు తెలియదు. నాకు తెలిసిన వాళ్ళు ముగ్గురు.
కోరుకుంటున్నాను. దయచేసి సాయం చేయమని. ఆమె నన్ను దగ్గర ఉండి వాళ్ళ కొడుకు వాడు బెదిరిస్తూ గత నిన్న పద్దెనిమిదో తేదీ వాన రోజు వాళ్ళ చిన్న కొడుకు అనే అబ్బాయి సూరజ్ అనే అబ్బాయి వచ్చి వాన జోరు వాన మా ఇంటి దగ్గరకు వచ్చి దీనివల్ల మా అమ్మ ట్రబుల్ అవుతుంది, దీన్ని కానీ లేపేస్తే ఎవరు అడిగేవాళ్ళు లేరని అసభ్యంగా మాట్లాడి దానికి ఆ అబ్బాయి మా ఇంటికాడికి వచ్చి నన్ను ఫాలో అయ్యింది, వీడియో మాత్రము ఉంది అని చేసి ఆ మాట చేసిపోయాడు. దయచేసి నాకైతే వాళ్ళ వల్ల ఆమె కొంచెము బ్యాక్గ్రౌండ్ ఉండే ఆవిడ ఏంటో నాకు తెలియదు. ఆమె నాకు గత మూడేళ్లుగా పరిచయము, ఇరవై ఎనిమిది నెలలు మాత్రమే ఆమె నాకు పరిచయం, అంత నమ్మించింది ఆవిడ. దయచేసి సహాయం చేయమని, న్యాయం చేయమని కోరుకుంటూ మీడియా మిత్రులకి. దానికి పుట్టినరోజు కూడా చేశాడు. ఆ మే ఐదో తేదీ రెడ్ క్రాస్ వాళ్ళు పిలిచి రక్తదానము అన్నీ కూడా చేశాడు. అడిగా నేను దానికి కూడా, ఇంత పుట్టినరోజు చేస్తున్నాము.